ఒకప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఎడమ కాలికి నల్లతాడు కట్టుకుంటే ఫ్యాషన్ ఏమో అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది అది ఫ్యాషన్ కాదు, గీషన్ కాదు, మనిషికి దిష్టి తగలకుండా ఉండేందుకు అలా నల్లతాడు కట్టుకుంటారట. మెడికల్ స్టూడెంట్స్ కూడా మిరపకాయలు ఉప్పుతో దిష్టి తీయించుకోవడాన్ని కల్లారా చూశాను. సైన్స్ చదువుకునే వాళ్ళు కూడా ఎందుకిలా అని అడిగితే అది అదే ఇది ఇదేనంట. అట్లా ఏడ్చినాయి మన జ్ఞాన బల్బులు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక వ్యక్తి మనల్ని అసూయతో కూడిన చూపు చూసినప్పుడు దానివల్ల హెల్త్ పాడవడం కానీ ఉన్నట్టుండి డబ్బు పోవడం కానీ జరుగుతుందని నమ్మడాన్నే దిష్టి అంటారు. అయితే ఒక వ్యక్తి కానీ చాలామంది వ్యక్తులు కానీ చూసినప్పుడు ఇలా జరుగుతుందని అనడానికి ఎలాంటి శాస్త్రీయమైన ఆధారాలు కానీ రుజువులు కానీ లేవు. కాబట్టి దిష్టి అనేది వట్టి మూఢనమ్మకం. చాలామంది అనుకునేది ఏంటంటే చదువుకున్న వాళ్ళు, సిటీల్లో ఉండేవాళ్ళు వీటికి అతీతులని. కానీ కాదు, చదువుకొని మెట్రోపాలిటన్ సిటీల్లో ఉండేవారిలో కూడా ఈ దిష్టి అనే భావన ఇంకా బలంగానే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, క్యూట్గా ఉండే ఒక చిన్న పాపని ఏదైనా ఫంక్షన్కి తీసుకెళ్లారు. ఆ పాప అక్కడికి వెళ్ళి వచ్చినప్పటి నుండి సుస్థిగా ఉందంటే చాలు, మనోళ్ళు ఫస్ట్ చేసే పని ఎంతమంది కళ్ళు పడ్డాయో పాప మీద అని మిరపకాయలు నిమ్మకాయలతో దిష్టి తీసి మంటలో వేస్తారు. ఇప్పుడు ఆ మంటలో వేసిన మిరపకాయలు ఘాటుగా స్మెల్ వస్తే అంత దిష్టి తగిలినట్టని, స్మెల్ రాకపోతే తగలనట్టని ఏవేవో పిచ్చి కహానీలు వల్లిస్తారు. నిజానికి స్మెల్కి దిష్టికి ఏ సంబంధము ఉండదు. ఎండు మిరపకాయల్ని ఫుల్ మంటలో వేసినప్పుడు ఒక్కసారిగా బూడిదైపోతాయి కాబట్టి దాంట్లో నుండి ఎలాంటి స్మెల్ రాదు. అదే బొగ్గులపై వేసినప్పుడు నెమ్మదిగా కాలుతాయి కాబట్టి దాంట్లోని రసాయనాలు గాల్లోకి వ్యాపించి ఘాటు వాసన వస్తుంది. ఇదే మిరపకాయల స్మెల్ వెనకాలుండే సైన్స్. ఇంకొంతమంది ఇంటికి పెద్ద పెద్ద దిష్టిబొమ్మలు వేలాడదీస్తారు. ఇదంతా కూడా అజ్ఞానమే తప్ప వీటి వల్ల ఏ ఉపయోగము లేదు. బేసిక్గా కొన్ని శతాబ్దాల క్రితం చదువు అనేది లేదు కాబట్టి వాళ్ళ అజ్ఞానం వల్ల సృష్టించిన కట్టుకథలు ఇవన్నీ. రాను రాను ఈ జనాల భయాన్ని కాస్త బిజినెస్ చేసుకున్నారు కొందరు తెలివైన వాళ్ళు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భయం వల్ల మాత్రమే ఇంకా ఈ మూఢనమ్మకాలు రాజ్యాలేలుతున్నాయి. భయం అనేది అజ్ఞానం నుండి పుడుతుంది. అజ్ఞానం తొలగిపోవాలంటే దేన్ని గుడ్డిగా నమ్మకుండా ప్రశ్నించడం నేర్చుకోవాలి. కాబట్టి దిష్టి బొమ్మలు పెట్టుకోవడం, తాళ్ళు కట్టుకోవడం, మిరపకాయలు తిప్పేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉండవు. అయితే ఇంతకు ముందు చెప్పిన చిన్న పాపకి దిష్టి తగలడం ఎగ్జాంపుల్లో పిల్లలు కొత్త వాతావరణానికి ప్రయాణానికి, కొత్త మనుషులకి వెంటనే అలవాటు పడరు కాబట్టి వాళ్ళ బాడీ కొంచెం సుస్థి చేస్తుంది. అయితే తీవ్రత తక్కువ ఉన్నప్పుడు రెస్ట్ ఇవ్వడమో వాళ్ళని పడుకోబెట్టడమో చేస్తే సెట్ అయిపోతారు. ఫైనల్గా చదువుకున్న చవటలు కూడా ఇంకా ఇలాంటి మూఢనమ్మకాలని నమ్ముతున్నారంటే ఈ దేశం ఎంత అభివృద్ధి పదంలో నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు.